శివ లీలలు🙏🙏 మార్కండేయుని కథ. మృకండు మహర్షి భృగు సంతతివాడు. అతని భార్య మరుద్వతి. వారికి ఎన్నాళ్లకు సంతానం కలగకపోగా నిష్ఠా నియమాలతో తపస్సు చేస్తూ క్షేత్రాలు సేవించుకుంటూ కేదార క్షేత్రానికి వచ్చారు. ఒకనాడు కేదారేశ్వరుని అర్చించి ధ్యాన నిమగ్నులై ఉండగా, ఇహ మీరు మీ ఆశ్రమానికి వెళ్ళండి, మీకు పుత్ర సంతానం కలుగుతుంది అని వారికి వినిపించింది. సంతోషంతో వారు ఇంటికి వచ్చి యథావిధిగా గృహస్థాశ్రమ ధర్మాల్ని నిర్వర్తించుతుండగా కొన్నాళ్లకు మరుద్వతి మగ శిశువును ప్రసవించింది. అదే సమయంలో ఆకాశం నుండి వారికి ఈ పిల్లవాడు అల్పాయుష్కుడు, పన్నెండేళ్ల ఆయువు అని ఒక దివ్యవాణి వినిపించింది. అది విని వారు ఆనంద శిఖరాగ్రం నుండి ఒక్కసారిగా దుఃఖసాగరపు లోతుల్లోకి కూలిపోయారు. చివరకు అంతా ఆ శివుని లీల, మనం ఏం చేయగలం అని తెప్పరిల్లి పసివాడి బోసి నవ్వుల్లో మైమరిచారు. తరువాత మృకండుడు కుమారుడికి జాతకర్మ జరిపించి మార్కండేయుడు అని నామకరణం చేశాడు. దినదిన ప్రవర్ధమానుడై మార్కండేయుడు ఉపనయనం అయ్యాక గురుకులానికి వెళ్ళి గురువుల వద్ద విద్యాబుద్ధులన్నీ నేర్చి పదకొండేళ్ల వాడై తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. బ్రహ్మతేజంతో ముద్దులు మూట గట్టుతున్న కుమారుణ్ణి చూడగానే వారి గుండెలు తరుక్కుపోయినవి. ఇంకొక సంవత్సరమే గడువు. మరుద్వతి కుమారుణ్ణి వదలకుండా కౌగులించుకొని కన్నీరు కారుతుండేదే గాని మార్కండేయుడు ఎంత తరిచి తరిచి అడిగినా అసలు సంగతి చెప్పలేదు. చివరకు మృకండుడే చెప్పలేక చెప్పలేక కొడుకుతో అతనికి ఒక ఏడాదిలో మృత్యువు ఆసన్నమవుతున్నదని విషయమంతా చెప్పాడు. అది విని మార్కండేయుడు ధీరచింతతో ఆలోచించి, మీరు నన్ను ఆశీర్వదించండి, ఇప్పుడే నేను తపస్సుకు వెళ్తున్నాను, శివానుగ్రహంతో మృత్యువును జయించి చిరంజీవినై వస్తాను అని తల్లిదండ్రులకు ప్రణమిల్లాడు. మరుద్వతి మృకండులిద్దరూ కుమారుణ్ణి కౌగిలించుకొని చిరంజీవి అని దీవించారు. అదే సమయానికి అక్కడికి నారద మహర్షి వచ్చాడు. మృకండు నారదుణ్ణి పూజించి తమ కుమారుడి గురించి అంతా చెప్పాడు. నారదుడు మార్కండేయుడి దృఢ సంకల్పాన్ని మెచ్చుకొని, నాయనా మార్కండేయ, నువ్వు తిన్నగా గౌతమీ తీరానికి వెళ్ళు. అక్కడ పంచాక్షరీ మంత్రంతో శివుణ్ణి దీక్షతో అర్చించు, నీకు జయమవుతుంది అని దీవించి వెళ్ళాడు.
మార్కండేయుడు గౌతమీ తీరానికి చేరుకుని సైకతలింగాన్ని ప్రతిష్ఠించి, చంద్రశేఖరా, నీవే నన్ను రక్షించు, నీ పాదాలను ఆశ్రయించిన నన్ను యముడు ఏం చేయగలడు అంటూ దీక్షతో తపస్సు సాగించాడు. లోకాలన్నీ తిగు తిరుగుతూ నారదుడు యముడి దగ్గరకు పోయి మృత్యువును తప్పించుకోవడానికి మార్కండేయుడు అనే బాలుడు తపస్సు చేస్తున్నాడు, ఇక నీ బలాబలాలు ఎలాంటివో తేలే సమయం వచ్చింది అంటూ చల్లగా చెప్పిపోయాడు. మార్కండేయుడి ఆయువు పూర్తి కావస్తున్నది. యముడు మార్కండేయుడి ప్రాణాలు తోడి తెమ్మని తన దూతలను పంపాడు. యమకింకరులు మార్కండేయుణ్ణి సమీపించలేక తిరిగి వచ్చారు. అప్పుడు యముడే దండాన్ని పాసాన్ని ధరించి దున్నపోతు నెక్కి బయలుదేరాడు. మార్కండేయుడు శివలింగానికి తలను ఆనించి రెండు చేతులతోనూ శివలింగాన్ని గట్టిగా బిగించి పట్టుకుని ధ్యాన నిమగ్నుడై ఉన్న సమయంలో యముడు కాలపాసాన్ని మార్కండేయుడి కంఠానికి విసిరాడు. ఆ పాసం శివలింగం మీదుగా పడి పడ్డంతో శివలింగం నుండి శివుడు ప్రళయరుద్రుడై తెరుచుకున్న త్రినేత్రంతో ఆవిర్భవించి యముడిపై త్రిశూలాన్ని గురిపెట్టేసరికి యముడు భయంతో గజగజలాడిపోతూ చేతులెత్తి జోడిస్తూ హరహరా రక్షించు అంటూ కూలిపోయాడు. శివుడు మార్కండేయుడి తలపై తన అభయహస్తాన్ని ఉంచి, వత్సా, నీకు మృత్యువు లేదు, కల్పకల్పాంతరాలు చూస్తూ చిరంజీవిగా ఉండు అని వరమిచ్చాడు. తరువాత దేవతలంతా వచ్చి యముడు లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చి పడతాయి గనక యముణ్ణి మన్నించమని శివుణ్ణి కోరారు. శివుడి అనుగ్రహంతో యముడు మళ్లీ పునర్జన్మ ఎత్తినట్లుగా లేచి తన లోకానికి వెళ్ళాడు. ఆ సమయానికే కుమారుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన మరుద్వతి మురుకుండులు శివానుగ్రహం పొందిన మార్కండేయుణ్ణి చూసి శివలీలలను కొనియాడుతూ చిరంజీవితో తమ నివాసానికి వెళ్ళారు. మార్కండేయుడు బహుకాలం జీవించినవాడు. కానీ అతనికన్నా ఎక్కువ కాలం జీవించిన వాళ్ళున్నారు. ఇంద్రద్యుమ్నుడు అనే రాజు బతికి ఉండగా గొప్ప యశస్సు సంపాదించి అది నిలిచినంత కాలము స్వర్గసుఖాలు అనుభవించినాడు. తరువాత స్వర్గంలో వాళ్ళు భూలోకంలో నిన్ను తలుచుకునే వాళ్ళెవరూ లేరు. అంచేత నీవు స్వర్గంలో స్థానం లేదు, భూమికి తిరిగి వెళ్ళు అన్నారు. ఇంద్రద్యుమ్నుడు లోకానికి తిరిగి వచ్చి తన పేరు విన్నవారి కోసం వెతుకుతూ మార్కండేయుడి వద్దకు వచ్చాడు. నేను నిన్ను ఎరగను, కానీ నాకంటే పెద్దవాడు ప్రావారకర్ణుడు అనే గుడ్లగూబ ఉన్నాడు, వాణ్ణి అడుగు అన్నాడు. మార్కండేయుడు ఇద్దరూ కలిసి ప్రావారకర్ణుడి వద్దకు వెళ్ళారు. నేను నిన్ను ఎరగను, కానీ నాకన్నా పెద్దవాడు నాలీకజంఘుడు ఉన్నాడు. అతన్ని అడుగుదాం అన్నాడు ప్రావారకర్ణుడు. నాలీకజంఘుడు కూడా ఇంద్రద్యుమ్నుడిని ఎరుగడు. అతడు వారిని వెంటబెట్టుకుని తనకన్నా వయసుగల అకూపాకురుడు అనే తాబేలు వద్దకు వెళ్ళాడు. అకూపారుడు ఇంద్రద్యుమ్నుణ్ణి చూసి, నేను నిన్ను ఎరుగుదును. నేనుంటున్న ఈ కొలను ఎలా వచ్చింది? నువ్వు అనేక యజ్ఞాలు చేసి గోవుల్ని దానమియ్యగా ఆ గోవులు తొక్కడం చేత ఏర్పడింది అన్నాడు. అప్పుడు దేవదూతలు ఇంద్రద్యుమ్నుని కీర్తి ఇంకా భూలోకంలో ఉందని చెప్పి అతన్ని స్వర్గానికి తీసుకుపోయారు.